నమస్తే, welcome to AP TS Telugu news. Bhogi రోజున భోగి పళ్ళ పేరుతో రేగి పళ్ళను పిల్లల మీద పోస్తారు. రేగి చెట్టుకు బదిరి వృక్షం అనే సంస్కృత పేరు. రేగు చెట్లు, రేగి పండ్లు శ్రీమన్నారాయణ స్వామి ప్రతిరూపం. ఇది సూర్యునికి ప్రీతిపాత్రమైన ఫలం. సూర్యుని రూపం, రంగు, పేరు కలిగిన రేగు పళ్ళతో నాణాలను కలిపి పిల్లలపై తలపై పోస్తారు. వాటిని తలపై పోయడం వలన శ్రీ లక్ష్మీనారాయణ అనుగ్రహం మన పిల్లలపై ఉంటుందని, పిల్లలకి ఉన్న దిష్టి తొలగిపోయి వారి ఎదుగుదలకు తోడ్పడుతుందని మన పెద్దల విశ్వాసం. మన బాహ్య నేత్రాలకి కనిపించని బ్రహ్మరంధ్రం మన తలపై భాగంలో ఉంటుంది. ఈ భోగి పండ్లు పోయి ఆ బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపితం చేస్తాయి. పిల్లలు జ్ఞానవంతులు అవుతారు. రేగి పండ్లు సూర్యకిరణాలతో ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి కనుక వీటిని తల మీద పోయడం వలన వీటిలోని విద్యుత్ శక్తి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి. అందువలన పిల్లలకి భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారు. ఈ కార్యక్రమంలో నిధి, ఊర్విల పై ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ గౌతమి శ్రీనివాస్, దివ్య వంశీ, సుబ్బారెడ్డి, రాజ్యలక్ష్మి, లక్ష్మి, జ్యోతి భోగి పళ్ళను పోసి పిల్లలను ఆశీర్వదించారు. అనంతరం ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ గౌతమి మాట్లాడుతూ, మన ప్రతి సాంప్రదాయం వెనుక అర్థాలు, అంతరార్థాలు, రహస్యాలు ఉంటాయి. అవి తెలియకపోయినంత మాత్రం చేత ఆచార సాంప్రదాయాలను మూఢనమ్మకాలు అనుకోవడం మూర్ఖత్వం. వాటి విలువలను తెలుసుకొని చేసుకుంటే అవి మనకి మార్గదర్శకాలు అవుతాయి అన్నారు. ఇంకా సాంప్రదాయంగా మన అన్ని ఫ్యామిలీలు మన పెద్దల గ్రామానికి వచ్చి ఇలా కలిసి సంక్రాంతి చేసుకోవడంలో నాకు చాలా ఆనందంగా ఉందని ఆమె తెలిపారు.
నేను పట్టుకుంటా.
శాంతి
ఏది పసుపు గంధం అని కుంకుమ
పట్టుకున్నా.
నువ్వు అడిచేస్తావా దానికి?
కుంకుమ ఏది? కుంకుమ ఏది?
అది కూడా తీసుకుంటాను.
అద్దుకోమ్మా, కళ్ళకద్దుకో.
ఆరోగ్యం.
ఒళ్ళో పెట్టుకోకన్నా, పెట్టుకో.
వేయద్దు మరి.
మధ్యలో రేగే తినమ్మా.
అట్లా పైకి
ఇటు ఇదిగో. సరే చింటు బాబాయ్ చూడు.
కాలు సరి పెట్టు, కాలు సరి పెట్టు.
ఇటు ఇటు అలా నాయనమ్మ పోస్తుంది స్ట్రాంగ్ అది.
చూడు. ఏమైంది? మనకేం పట్టింపులు ఉండవు,
అదే మేము అసలు పట్టించుకోము.
ప్రేమ ఉండాలి.
చింటూ, చిన్న స్టూల్ ఉంది కదా రెడ్, అది కొంచెం ఇవ్వా.
చెప్పొచ్చామండి. 11 మంది.
నువ్వు కూడా రాపించుకోమ్మా, పసుపు రాపించుకో.
దోశ మీకు రాసు. ఓకేనమ్మా.
లోపల ఉందనుకుంటా.
అక్క నువ్వు కూడా రా. నీకు రాసానమ్మా.
రాసుకుందాం
మమ్మీ అక్కకి రాసా, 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 నేను
ఉండే మా గౌతమి ఇతలు కదా తెచ్చుకోవాలి అందుకని.
ఫ్లాష్ ఫ్లాష్ ఉంటుంది. రాసిందిలే, ఆరిపోయిందిలే, ఆరిపోయింది, ఆరిపోయిద్దమ్మా, ఆరిపోయింది. నువ్వు వదిలే, ఆరిపోయింది, ఆరిపోయింది. నేను వస్తాను.
టైం ఎంత అయింది చూడండి.
మీరు కానీ
మనం పోద్దాం, నువ్వు పోయి పెద్దదాన్ని.
దీపాలు వెలిగించు.
హారతి ఇచ్చేటప్పుడు కదా అత్త.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
శనగలనా?
తిను.
ఇదిగోమ్మా, ఈ చేతిలో పట్టుకో, పట్టుకో.
ఇదిగో నన్ను పట్టుకో.
రెండు చేతులు పట్టు, రెండు చేతులు పట్టు. వద్దులే, తర్వాత పట్టు. నువ్వు దీనికి పోయి
గుప్పెట్లో పోయాలా దివ్య? దిష్టి తీయద్దా? ఉవికనా
మనం పోయడమే దిశ.
God bless you.
అమ్మలో, ఇటు, ఇటు, ఇదిగో.
పూలు తెచ్చావా? ఇచ్చేయి.
చూడు అమ్మ,
అత్తాయికి తాంబూలం ఇప్పు.
అయ్యే అమ్మా ఇంకోటి.
నెత్తిన
పువ్వు పెట్టామా?
రెండు చేతులతో పోయాలి భోగి పళ్ళు. నేను ఇంకా పోయలేదు.
పోయింది పోయింది.
ఏం వచ్చింది?
ఇది పడింది నాన్న. అక్క అక్క, అది కూడా అత్త.
రామ్మా.
ఏది గంధం బొట్టు?
ఇటు ఇటు ఉర్వి కనిపిస్తున్నారా?
పసుపు కదా.
రెండేళ్ళ కన్నా పోయి,
ఇక్కడ ఇక్కడ.
అమ్మలో,
కాయా ఎత్తుకోండి కాయా.
ఏయ్, ఏయ్, ఆయనకి తిందువులే. ఇప్పుడు తినకూడదు.
ఇప్పుడు తినకూడదు కన్నా.
ఇటు చూడు తల్లి. అమ్మా,
అదిగో నాన్న, నాన్న.
అత్తే ఆ గుండు మీద
నా కూతురు కింద పడేసింది అనుకుంటా, ఒకటి కావాలి.
ఓకే.
కుక్క పిల్లలు పట్టుకున్నారు. ఆ కుక్క పిల్లలు పట్టుకునే వాళ్ళు లేరు. అయిపోయింది. కొట్టి రాని ఎప్పుడు బస్సుల్లో ట్రైన్ల్లో మరి అయిపోయింది. టికెట్లు కూడా బుక్.
ఒక్క నిమిషం, నా దాంట్లో
అదిగో.
ఊర్వి ఇటు చూడు.
తల్లి.
ఉమ్. ఉమ్.